గుడ్ ఈవినింగ్ అన్న.
గుడ్ ఈవినింగ్ అన్న, నమస్తే అన్న, చెప్పండి.
ఇప్పుడు పండుగ వెళ్ళగానే నాటేస్తామని అమ్మ వాళ్ళు దుఃఖం పోసిర్రు. ప్రతిసారి వచ్చేది మాకు డబ్బులు. ఈసారి ఇంట్లో పైసలు లేవు, పరిస్థితి అలా ఉంది. రైతు బంధు వల్లేదన్న, మాకు 5 ఎకరాలు ఉంటది. ఇస్తాము మేము ఇంకా 5,000 ఇస్తామని అన్నారు. మా అందరూ ఓట్లు వేసిర్రు. ఇప్పుడు వచ్చేసి పరిస్థితి పింఛన్ కూడా మా నాన్నకి 2,000 వచ్చినాయి, 4,000 వస్తాయని అనుకోరు. అదన్న పరిస్థితి. ఎట్లా ఇది సమాజంలో ఎట్లా మళ్ళీ 5 ఏళ్ళు ఆగాల్సిందేనా ఏంది? ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ కూడా సరే ఎక్కడున్నా సరే ఒక భావంతో మాట్లాడాలి, ప్రజల వైపు ఉండాలి. కానీ కొన్ని ఛానళ్ళు మాత్రం ఇంకా ప్రభుత్వాన్ని సపోర్ట్ తోటి ఉంటున్నారన్న.
ఓకే,
అది కరెక్ట్ కూడా కాదు. మీరు సరే ఆ రోజు మీరు మీ టీవీ అప్పుడు వాస్తవానికి మిమ్మల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోలేదు మీ ఛానల్ని. అంటే నేను వేరే అని కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షం వైపు ఇప్పుడు ఉన్నారు. అది కరెక్ట్ రూట్ మీది.
అవును,
ఎందుకంటే తప్పు చేసిన ఎప్పుడు ఎత్తి చూపట్టాలి.
అవును.
అది దమ్మున్న ఛానల్. ఆ తీన్మార్ మల్లిగాడు అంటాడు పెద్ద వేస్ట్ గాడు, వాడు జోకుతుండు పదవి కోసం. ఈ మైపాల్ యాదవ్ అన్న గల్లెగరేసి డప్పు కొట్టి కాలుముక్కు ఓట్లు వేయించిండు. మరి ఈ రోజు ఎందుకన్నా అన్న చేస్తారేమో చూస్తారేమో అని అంటుండు. వాళ్ళైనా ఎవరైనా ఒకటే అన్న బ్రదర్, సొసైటీలో కావాల్సింది 10 మందికి మంచి జరగాలి.
అవును.
ఎవ్వరు చేసినా అది చేయనప్పుడు, మానవత్వం లేనప్పుడు ఒక తల్లి పాలు రొమ్ము గుద్దిన వాడవుతాడు ఈ సొసైటీలో. ఈ రోజు వాళ్ళు గొంతు ఒక 4-5 ఛానళ్ళు ఎంతసేపు కేసీఆర్ అనేది ఆయన వంతు ఆయన చేసిండు వెళ్ళిపోయిండు, ఆయన గురించి అవసరం లేదు. ఇప్పుడు సచ్చినోని గురించి చెప్తారా? ఎప్పుడు మా తాత ముత్తాతల గురించి చెప్పరు కదా. మా తాత ముత్తాతలు అప్పు తెచ్చుకుంటారు, కొడుకుని అడుగుతాడు, నన్ను సచ్చినోని అడుగుతారా?
అవును.
అవి ఎట్లుందంటే యూట్యూబ్ ఛానల్ చాలా అమ్ముడు పోయి ఉన్నారు. జనాలకైనా ఇంకా సోయి తెచ్చుకునేటట్టు ఒక డిబేట్ పెట్టండి. మీరు ఇంకా ఒక డిబేట్ లాగా మీరు ఎక్కడైనా విలేజ్ లో కానీ ఎక్కడైనా అరేంజ్ చేస్తే యువకులు వస్తాం, మాట్లాడతాం, ప్రజలకు సాయం చేయాలి. సరే సొసైటీలో ఉన్నప్పుడు తప్పు చేసినప్పుడు ఎవరైనా చూపించు, ప్రతిపక్షం అయినా చూపెట్టు, అదర్ ఎవరైనా చూపెట్టు. కానీ ఇంకా కూడా ప్రతిపక్షం వైపు, అది అధికార పక్షం వైపు మాట్లాడుతారు. ఇప్పుడు జీవో 46 అనే ఉద్యోగాలు ఉంది కదా, మైపాల్ మాట్లాడుతున్నాడు. మైపాల్ అన్ని చేస్తున్నాడు, కానీ ఆయన మాటలో కొంచెం తడబాటు అనేది ఉన్నది, జెన్యున్ గా లేదు. ఇంత ముందుకు వాయిస్ కేసీఆర్ మీద గల్లు ఎగరేసి మాట్లాడేది, ఇవాళ ఎందుకు మాట్లాడతలేడు? మరి ముడుపులు ముట్టినాయా? ఏం జరిగింది? దమ్ము ధైర్యం చచ్చిపోయిందా? సీమనెత్తిరి ఏమైనా పోయిందా అనేది ఏంటంటే మీ ద్వారా మేము మాట్లాడితే 10 మంది చూస్తారనే ఉద్దేశం మైపాల్ యాదవ్ కూడా చూసుకోవాలి.
చూసుకొని ఇకనైనా సోయికి వచ్చి జనాల వైపు మాట్లాడాలని నా యొక్క మనస్ఫూర్తిగా ఉద్దేశం. కరెక్ట్ కొట్లాడుతారనా, హైట్స్ ఆఫ్ మీకు.
Thank you అండి.
మీ యొక్క ప్రతి ఒక్క వీడియోని చూస్తా నేను. ఎందుకంటే సొసైటీలో జెన్యునిటీ చూపెట్టాలి. మనతోటి మన ద్వారా 10 మందికి మంచి జరగాలి, కానీ ఆ చెడును కూడా మంచి చూపెట్టడం అనేది కరెక్ట్ కాదు అది. అదే అన్నగారు.
Thank you అండి. Thank you.
Thank you, thank you, thank you.